హనుమంతుడి జెండాలు చూడడానికి నారింజ రంగులో ఉంటాయి. అలాగే హనుమంతుడి విగ్రహాలు చూడడానికి కూడా నారింజ రంగులోనే ఉంటాయి. అసలు ఎందుకు ఎలా ఉంటాయో చూద్దాం పదండి. సీతాదేవి ఒకరోజు కుంకుమ పెట్టుకుంటూ ఉండగా అది చూసిన హనుమంతుడు ఇలా అడుగుతాడు సీతాదేవిని, అమ్మా మీరు ఎందుకు ఈ కుంకుమ పెట్టుకుంటున్నారంటే సీతాదేవి అంటుంది, రాముడి క్షేమం కోసం నేను ఈ కుంకుమ పెట్టుకుంటున్నాను అని చెప్తుంది. దాని తర్వాత హనుమంతుడు పక్కనే ఉన్న గంధ సింధూరం తీసుకుని తన ఒలి నిండా పూసుకుంటాడు రాముడి క్షేమం కోసం. అలాగే హనుమంతుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. అశ్వత్థామ, భీష్మ, బలి చక్రవర్తి వీళ్ళల్లో ఒకడైన హనుమంతుడు మంచి రామభక్తుడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరికి ఈ స్టోరీ తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే హనుమంతుడి గురించి ఇంకేమైనా స్టోరీస్ కావాలన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఇంకా ఉంటాను మరి, బాయ్.